ఓం శాంతి. మనల్ని స్వదర్శన చక్రధారులుగా తయారు చేసేటటువంటి శివబాబా చెప్తున్నారు, ఏ పిల్లలైతే సదా స్వదర్శన చక్రధారీలుగా ఉంటారో వారు మాయ యొక్క అనేక రకాల చక్రాల నుండి ముక్తులుగా ఉంటారు. ఒక్క స్వదర్శన చక్రము అనేక రకాల వ్యర్థ చక్రాలను సమాప్తం చేసేటటువంటిది. మాయను తరిమి కొట్టేటటువంటిది. వారి ఎదుట మాయ నిలబడలేదు. స్వదర్శన చక్రధారి పిల్లలు సదా సంపన్నంగా ఉండే కారణంగా అచలంగా ఉంటారు. స్వయాన్ని సంపన్నంగా అనుభవం చేస్తారు. మాయ ఖాళీ చేసేందుకు ప్రయత్నిస్తుంది, కానీ వారు చాలా జాగ్రత్తగా, సుజాగృతులుగా మరియు జాగంతి జ్యోతులుగా ఉంటారు. కాబట్టి మాయ వారినేమీ చెయ్యలేదు. ఎవరి వద్దనైతే అటెన్షన్ అనే వాచ్మెన్ మేల్కొని ఉంటాడో వారే సదా సురక్షితంగా ఉంటారు.
బాబా మనకు వరదానాన్నిచ్చారు. స్వదర్శన చక్రం యొక్క స్మృతి ద్వారా సదా సంపన్న స్థితిని అనుభవం చేసేటటువంటి మాలామాల్ భవ. రండి, బాబా యొక్క ఈ వరదాన స్వరూపంగా తయారవుదాం. ఒక్క సెకండులో మనసు బుద్ధిని ఏకాగ్రం చేసి అన్ని విషయాలకు బిందువు పెట్టి స్వయం నేనాత్మ బిందువుగా అయిపోయాను. నన్ను నేను చూసుకుంటున్నాను. నేనొక తేజస్వి జ్యోతిర్బిందువు ఆత్మను. నేనాత్మ స్వదర్శన చక్రధారిని. నా బుద్ధిలో నిరంతరము సృష్టి చక్రము యొక్క ఆది మధ్య అంతిమము యొక్క జ్ఞానము తిరుగుతూ ఉన్నది. మూడు కాలాల స్మృతి వలన, మూడు లోకాల స్మృతి వలన బుద్ధిలో బుద్ధిలో సదా స్వదర్శన చక్రము తిరుగుతూ ఉన్నది.
నేనాత్మ స్వదర్శన చక్రధారిగా తయారై మూడు కాలాలలో, మూడు లోకాలలో, నాలుగు యుగాలలో నా స్వస్వరూపాన్ని చూస్తున్నాను. ఆది కాలము సత్యత్రేతాయుగాలలో నేనే సర్వగుణ సంపన్నంగా, సంపూర్ణ నిర్వికారిగా, మర్యాద పురుషోత్తమునిగా, అహింసా పరమో ధర్మకునిగా ఉండేటటువంటి దేవతను. మధ్యకాలంలో ద్వాపర యుగంలో నేనే మందిరాలలో స్థాపించబడినటువంటి పూజ్య దేవతను. ఇప్పుడు సంగమయుగంలో నేను సర్వశ్రేష్ఠ బ్రాహ్మణాత్మను. సర్వశ్రేష్ఠ సంపూర్ణ స్థితిని ప్రాప్తి చేసుకునేది నేనే భాగ్యశాలి ఆత్మను. సంపూర్ణమైన సంపన్నమైన తండ్రి సమాన స్థితిని ప్రాప్తి చేసుకునేటటువంటి నేనే ప్రకాశ రూపాన్ని ప్రాప్తి చేసుకుని ఫరిష్తాగా తయారయ్యాను.
మరియు తిరిగి మరలా పరంధామంలో నా అనాది నిరాకారీ రూపంలో స్థితమైపోతాను. బుద్ధిలో నిరంతరము ఈ స్వదర్శన చక్రమే తిరుగుతూ ఉన్నది. నిరంతరము స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ నేనాత్మ మాయ యొక్క అనేక రకాలైన చక్రాల నుండి ముక్తంగా ఉన్నాను. దేహము యొక్క స్మృతి అనే చక్రము నుండి ముక్తంగా, వ్యర్థ సంకల్పాల చక్రము నుండి ముక్తంగా, లౌకిక అలౌకిక సంబంధాలనే చక్రము నుండి ముక్తంగా, నా అనేక జన్మల స్వభావ సంస్కారాలనే చక్రము నుండి ముక్తంగా, ప్రకృతి యొక్క అనేక రకాల ఆకర్షణల నుండి ముక్తంగా ఉండేటటువంటి నేను స్వదర్శన చక్రధారి ఆత్మను.
నేనాత్మ ఒక్క స్వదర్శన చక్రములో తప్ప ఇంకే ఇతర చక్రాలలోకి రానటువంటి ఆత్మను. నేనాత్మ మాయ యొక్క అనేక వ్యర్థ చక్రాల నుండి ముక్తంగా ఉన్నాను. నేను స్వదర్శన చక్రధారి ఆత్మ సదా సంపన్నంగా ఉన్నాను. స్వయాన్ని మాలామాల్గా అనుభవం చేస్తున్నాను. నేను సంపన్నంగా ఉన్నాను, అచలంగా ఉన్నాను. నేను సదా ఖబర్దార్, సుజాగ్, జాగంతి జ్యోతిని. ఇప్పుడు మాయ నన్నేమీ చెయ్యలేదు. నేను స్వదర్శన చక్రధారి ఆత్మను సదా సురక్షితంగా ఉన్నాను.
ఈ విధంగా స్వదర్శన చక్రధారిగా అయ్యి సదా సంపన్న స్థితిని అనుభవం చేస్తున్నాను. ఓం శాంతి.